నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ బీజేపీ వాస్తవానికి కూడా తెలంగాణలో ఉన్నటువంటి పొలిటికల్ వ్యాక్యూమ్లో ఖచ్చితంగా ఎక్స్పాండ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే చితికలు పడిపోయింది. ఇట్లాంటి సందర్భాల్లోనే పెద్ద ఎత్తున పొలిటికల్ వ్యాక్యూమ్ ఉంది బీజేపీకి. కానీ వాస్తవానికి బీజేపీకి స్థానికంగా ఉన్నటువంటి లీడర్లే కొంత మైనస్గా ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. కేవలం కొంతమంది లీడర్లు అంటే ఈటల లాంటి వాళ్ళు కొంత ప్రజల్లోకి విస్తృతంగా వెళ్ళటం, అట్లా దాదాపుగా ఆల్మోస్ట్ ఆల్ బండి సంజయ్, ఈటల ఇట్లాంటి కొంత ఓల్డ్ బ్యాచే కొంత ప్రజల్లోకి బలంగా వెళ్తున్నటువంటి సందర్భంగా అట్లాంటి సందర్భాల్లోనే పార్లమెంట్ ఎన్నికల్లో ఎనిమిది స్థానాలు కూడా బీజేపీ సాధించింది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఎటు తిరిగైనా తెలంగాణలో బీజేపీ పాగా వేయాలనే లక్ష్యంతో అధిష్టానం అయితే మాత్రం ఒక కొత్త పెద్ద ఎత్తుగడను తెలంగాణలో వేయబోతుంది. అంటే ఇన్నాళ్ళు వాస్తవానికి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక బీజేపీ నాయకులందరిది కూడా ఆడిందే ఆట పాడిందే పాటగా సాగించారు వాళ్ళందరూ కూడా. ఇట్లాంటి సందర్భాల్లో తెలంగాణ బీజేపీ నేతలకు కొత్త గుబులు పట్టుకుందన్నట్టుగా కొంత ప్రచారం జరుగుతుంది. అంటే రాష్ట్రానికి కొత్త ఇన్ఛార్జిగా అభయ్ పటేల్ను అధిష్టానం నియమించడం రాష్ట్ర సీనియర్లకు కూడా మింగుడు పడడం లేదా అంటే వాస్తవానికి అభయ్ పటేల్ వస్తే తమ పప్పులు ఉడకవని కూడా తెలంగాణ పార్టీలో కొంతమంది నేతలు అభిప్రాయపడుతున్నారు. అంటే వాళ్ళ పెత్తనం చేయాలని కూడా చూస్తున్నటువంటి పాత నేతలందరూ కూడా భయపడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే అభయ్ పటేల్ మాకొద్దు అని కూడా అధిష్టానం పెద్దలకు మొరపెట్టుకుంటున్నట్లు కూడా కొంత ప్రచారం అయితే జరుగుతుంది. వారందరూ కూడా ఇవాళ కలవరపడుతున్నటువంటి పరిస్థితి. అంటే తెలంగాణ బీజేపీలో సీనియర్ నేతలకు కొంత మరొక తలనొప్పి వచ్చి పడినట్టుగానే స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే పాత నేతలంతా తెగ టెన్షన్ పడుతుంటే కొన్నాళ్ళ నుంచి రాష్ట్ర పార్టీకి కొత్త ఇన్ఛార్జిగా అభయ్ పటేల్ వస్తున్నారని ప్రచారం జరుగుతోంది. ట్విట్టర్ వేదికగా అభయ్ పటేల్ కూడా తనని తాను తెలంగాణ ఇన్ఛార్జిగా ప్రకటించుకున్నారు. గత అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల సమయంలో రాష్ట్ర ఇన్ఛార్జీలుగా తరుణ్ చుగ్, సునీల్ బన్సల్ కొనసాగారు. కానీ అనుకున్న ఫలితాలు రాకపోవడంతో అధిష్టానం పెద్ద ఎత్తున తెలంగాణపై ఫోకస్ చేసింది. గతంలో ఉన్నటువంటి వ్యవహారాల మీద గుర్రుగా కూడా ఉందని కూడా చర్చ జరుగుతుంది. అంటే పార్లమెంట్ ఎన్నికల్లో కొంత పాజిటివ్ ఫలితాలు సాధించినప్పటికీ అసెంబ్లీ ఎన్నికల్లో మాత్రం బీజేపీ ఘోరంగా వైఫల్యం చెందిందనే ఒక ఉద్దేశంతో అధిష్టానం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక స్థానిక సంస్థల ఎన్నికలే లక్ష్యంగా ఖచ్చితంగా ఎన్నికలు త్వరలో రాబోతున్నాయి కాబట్టి ఆ ఎన్నికల్లో ఖచ్చితంగా అసెంబ్లీ ఎన్నికల ఫలితాలను కొంత డిసైడ్ చేస్తాయని కూడా అంచనా చేస్తోంది బీజేపీ. అందులో భాగంగానే అధిష్టానం రాష్ట్రంపై ప్రత్యేక దృష్టి పెడుతోంది. స్థానిక సంస్థ ఎన్నికల్లో బలం పెంచుకుంటే వచ్చే అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా పాగా వేయచ్చని బీజేపీ పెద్దలు భావిస్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లోనే కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి నరేంద్ర మోదీ ఇంకోసారి గెలవాలంటే ఖచ్చితంగా దక్షిణాది రాష్ట్రాలు కీలకం కాబోతున్నాయి. అందుకే ఈసారి దక్షిణాది రాష్ట్రాలపైన బీజేపీ మార్క్ ఉండేలా అధిష్టానం పెద్దలందరూ కూడా ప్రణాళికలు రచిస్తున్నారు. ఈ క్రమంలో తెలంగాణ బీజేపీని పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేస్తారని టాక్ ప్రధానంగా బీజేపీలో వినిపిస్తుంది. ఇప్పటికే రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా కొంత వ్యవహారం తేలలేదు. ముందు నుంచి పార్టీలో ఉన్నటువంటి సీనియర్లకే పగ్గాలు అప్పగించాలా లేదంటే వలస నేతలకి ఛాన్స్ ఇస్తారనే ఒక పంచాయతీ బీజేపీలో ముదురుతోంది. అంతేకాదు రాష్ట్ర నాయకత్వానికి బీజేపీ ఎల్పీకి కూడా కొంత గ్యాప్ పెరిగినట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. అధికార ప్రతినిధులు, జనరల్ సెక్రటరీల పనితీరుపైన పెద్ద ఎత్తున విమర్శలు ఇవాళ బీజేపీలో వినిపిస్తున్నాయి. అయితే పోటీ చేసి ఓడిపోయినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులు, ఎంపీ అభ్యర్థులు ఎక్కడున్నారనే కొంత ప్రశ్నలు కూడా వినిపిస్తున్నాయి. గెలిచినటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు ఏం చేస్తున్నారు అన్నది కూడా పార్టీ శ్రేణులకు కొంత అందుపట్టడం లేదు. ఇట్లాంటి గందరగోళమైనటువంటి పరిస్థితులు ప్రస్తుతం బీజేపీలో తెలంగాణలో నెలకొన్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా కొత్త ఇన్ఛార్జ్ వస్తే నేతల తలరాతలు, బీజేపీ పార్టీ తలరాత కూడా మారుతుందనే హాట్ టాపికే కొనసాగుతుంది. సో ఇప్పుడు రాష్ట్ర ఇన్ఛార్జ్గా అభయ్ పటేల్ కన్ఫర్మ్ అయ్యారనే టాకే ప్రధానంగా వినిపిస్తుంది. కానీ రాష్ట్ర నేతలు దీన్ని కొట్టి పడేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇన్నాళ్ళు తరుణ్ చుగ్, సునీల్ బన్సల్ నేతృత్వంలో రాష్ట్ర నేతల తీరు ఆడిందే ఆట పాడిందే పాట అన్నట్టుగా కొనసాగిందనే విమర్శలు అయితే ప్రధానంగా ఉన్నాయి. అంతేకాదు, పార్టీలో కొత్తగా వచ్చినటువంటి నేతలను కూడా కాపాడుకోవడంలో పూర్తిగా ఫెయిల్ అయ్యారనే టాక్ కూడా ప్రధానంగా వినిపిస్తుంది. మరోవైపు ఇప్పుడు తాజాగా బీఆర్ఎస్ పార్టీ కూడా బీజేపీ, Congress రెండు ఒకటే అనే విమర్శలు చేయటం, మరోవైపు రేవంత్ రెడ్డి పాలనకు ఓవైపు రఘునందన్ రావు నుంచి కొంతమంది బీజేపీ నాయకులు కూడా ఒత్తాసు పలకడం చూస్తుంటే ఖచ్చితంగా బీజేపీని అనుకున్నటువంటి లక్ష్యాలను తీసుకెళ్లే దిశగా, అంటే అధిష్టానం లక్ష్యాలను నెరవేర్చలేక స్థానిక నేతలందరూ కూడా ఎవరి సెల్ఫ్ ఎజెండా వాళ్ళతోటి ఇవాళ బీజేపీ సతమతమవుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో అభయ్ పటేల్ ఎంట్రీ తోటి ఖచ్చితంగా బీజేపీ భవిష్యత్తు మారబోతుందా అనే ఒక చర్చ జరుగుతోంది. మీరు కూడా బీజేపీ భవిష్యత్తు మారబోతుందని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.